తో ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఉద్దేశంతో వార్తా కథనాలు వస్తున్నాయి. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి నెల 1వ తారీఖున టెన్షన్గా ఉదయం 5:30 గంటలకి అందరికీ పెన్షన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ వచ్చిన దగ్గర నుంచి కూడా సాగుతూ ఉంది. ఈ 31 మార్చి ఫైనాన్షియల్ ఇయర్ క్లోజింగ్ కాబట్టి 1వ తారీఖున బ్యాంకులు ఇచ్చినటువంటి డైరెక్షన్ ఏంటంటే ఆర్థిక లావాదేవీలు 1వ తారీఖు ఉండవు కాబట్టి 2వ తారీఖున డబ్బులు డ్రా చేసి 3వ తారీఖున పెన్షన్దారులకి ఇవ్వటం జరుగుతుంది. అది ఈరోజు ఈ సంవత్సరమే కాదు, పోయిన సంవత్సరం కూడా. ఈరోజు మేము ఇచ్చినటువంటిది కాదు ఇది, పోయిన సంవత్సరం కూడా ఇదే 3వ తారీఖున పెన్షన్ల పంపిణీ ఏప్రిల్ 3న 23వ సంవత్సరంలో కూడా అలాగే చేసాం, అంతకుముందు కూడా అలాగే చేసాం. మంత్రులు దీని మీద ఇలాంటి పరిస్థితి ఉంది అని చెప్పని ముందుగానే పోయిన సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ప్రకటనలు కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని తప్పుపట్టే విధంగా వాళ్ళు చేసినటువంటి తప్పుని ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు అన్నమాట. ఏదో ఏనాడైనా మా ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పెన్షన్లు ఒక్క రోజు లేట్ అయిందా, ఒక్క గంట లేట్ అయిందా? మీరు మాట్లాడేటటువంటి మాటలన్నీ కూడా చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. ఏదో కాంట్రాక్టర్లకి డబ్బులు ఇచ్చేసి పేదవాడికి ఇవ్వాల్సినటువంటి పెన్షన్లు ఇవ్వకుండా తప్పుదోవ పట్టించేస్తుంది ప్రభుత్వము, అన్యాయం చేస్తుంది పేద ప్రజలకు అని చెప్పని ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు. ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, పెన్షన్దారులకి తెలీదా మీ నైజం ఏంటో, మీ విధానాలు ఏంటో, మీకు సంబంధించినటువంటి పరిస్థితి ఏంటో తెలీదా? ఇది చూడండి, 2023 సంవత్సరంలో ఏప్రిల్ మాసంలోనే ముత్యాల నాయుడు గారు, బూడి ముత్యాల నాయుడు గారు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. బ్యాంకులు కూడా చెప్పాయన్నమాట. ఏంటండి చెప్పండి, లేదు ఇది పోయిన సంవత్సరం కదా, ఇదే ఈ సంవత్సరం కాదు, పోయిన సంవత్సరం అంత క్రితం సంవత్సరం కూడా ఈ రకంగానే చేయడం జరిగింది.
ఫైనాన్స్.
ఫైనాన్షియల్ ఇయర్ ముగింపు సందర్భంగా మార్చి 31 ఏప్రిల్ 1న ఆర్థిక లావాదేవీలు జరగవు అని చెప్పని బ్యాంకులు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని పోయిన సంవత్సరం అప్పుడున్నటువంటి మంత్రి గారు చెప్పారు. ఈ సంవత్సరం దానికి ముందే వారం రోజుల ముందే మంత్రి గారు పెన్షన్ల పంపిణీ 3వ తారీఖు అని చెప్పడం జరిగింది. ఈరోజు స్టేట్మెంట్ చూడండి, 2000 కోట్ల రూపాయలు బ్యాంకుల దగ్గర నుంచి డ్రా చేసి 66 లక్షల మందికి ఇంటింటికి పంపించేటటువంటి కార్యక్రమం కాబట్టి 2వ తారీఖున డ్రా చేసి 3వ తారీఖు నుంచి పెన్షన్ల పంపిణీ అని క్లియర్గా పత్రికా స్టేట్మెంట్లు ఇచ్చి ప్రజలకి అర్థమయ్యేటట్టు పంపించినటువంటి సందర్భంలో ఈ 3 రోజులుగా పెన్షన్దారులు వాలంటీర్ వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి రాజకీయ దాడి, మీరు తప్పు చేసి మీరు చేసినటువంటి తప్పుల్ని కప్పుపుచ్చుకునేటటువంటి ప్రయత్నం చేసి ఈరోజు కుట్రతోనే 3వ తారీఖు అని చెప్పారు. అందకుండా చేసేటటువంటి ఆలోచన చేస్తూనే 3వ తారీఖు స్టేట్మెంట్ ఇచ్చారు, 3 నుంచి ఇస్తామని చెప్పారు. 2-3 రోజులు ఆలస్యం చేసి మాట్లాడుతుంది ప్రభుత్వము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పని జ్ఞానం లేనటువంటి, బుద్ధి జ్ఞానం లేనటువంటి మాటలు మాట్లాడుతూ తప్పుదోవ పట్టించాలని చూస్తారు. ఈరోజు పత్రికలు చూస్తే, ఆ 2 పత్రికలు చూస్తే ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఏ రకంగా ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం అలాగే జరిగింది. పోయిన సంవత్సరం 1700 చిల్లర కోట్లు, ఈ సంవత్సరం రమారమి 2000 కోట్ల రూపాయలు 3వ తారీఖు నుంచి పంపిణీ జరుగుతుందని చెప్పినప్పటికీ కూడా మీరు చేసినటువంటి తప్పుల్ని వేరే వాళ్ళ మీద నెట్టేటటువంటి ప్రయత్నం, ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన, ప్రజల్ని తప్పుదోవ పట్టించేటటువంటి ఆలోచన. మీరు కక్షతో, మీరు దుర్బుద్ధితో, కుట్రతో చేసినటువంటి కార్యక్రమాన్ని వేరే వాళ్ళ మీద నెట్టేటటువంటి పని జరుగుతోంది. ఇది కరెక్ట్ కాదు. ఏప్రిల్ 1 ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ బ్యాంకులో జరగవు. 2వ తారీఖున డ్రా చేసి 3వ తారీఖు నుంచి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుందని ముందుగా చెప్పడం జరిగింది. దాన్ని ఒక రాజకీయంగా కుట్రపూరితంగా రాజకీయ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడేటటువంటి తప్పు, దాని మీద తోసేటటువంటి, నెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ బిల్లులన్నీ కూడా వేరే వాళ్ళ కాంట్రాక్టులకు ఇచ్చుకున్నారు, పెన్షన్లకి డబ్బులు లేవు అని చెప్పని ఒక దుష్ప్రచారాన్ని చంద్రబాబు నాయుడు గారే స్వయంగా పూనుకోవటం ఖండించదగ్గ విషయం. దీన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, పెన్షన్దారులు గమనించాలి అని చెప్పని, తెలుసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.